హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆడవారికి చాలా ఉపయోగపడే ఒక వస్తువు అయితే నేను ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. Meesho లో నేను తీసుకున్నాను. ఇప్పుడు ఆ వస్తువు ఏంటో మనం చూద్దామా. ఆడవాళ్లకు పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, చిన్న చిన్న అకేషన్స్ ఏదైనా సరే చాలా టెన్షన్ టెన్షన్గా పడతారు కదా. చూడండి, ఆ వస్తువు అయితే ఇదే. చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలీదు, కొంతమందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఆ వస్తువు ఏంటో మనం చూద్దామండి. చూడండి, ఐబ్రో ట్రిమ్మర్ అన్నమాట. మనం ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే మనకైతే చాలా టెన్షన్గా ఉంటుంది, చాలా హడావిడిగా ఉంటుంది కదా. బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, ఐబ్రోస్ చేయించుకోవాలి, అక్కడ చాలాసేపు వెయిట్ చేయాలి, ఇలా చాలా టెన్షన్ అయితే పడతారు కదా, చాలా గాబరా అవుతారు కదా. మనం ఇటువంటిది ఒకటి కొని పెట్టుకున్నామనుకో ఎటువంటి టెన్షన్ అవసరం లేదు మనకు. ఇంట్లోనే మనం దర్జాగా అయితే చేసుకోవచ్చు. ఇందులో రెండు ఇచ్చారండి, చూడండి రెండు ఇచ్చారు. ఇదేమో మనం పైన హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి, ఎక్స్ట్రా హెయిర్ ఉంటుంది కదా, రిమూవ్ చేసుకోవడానికి ఫేస్ మీద కూడా మనం ఇలా రిమూవ్ అయితే చేసుకోవచ్చు. మన హ్యాండ్స్కి కూడా ఇలా రిమూవ్ అయితే చేసుకోవచ్చు దీంతో. ఇంకా హైబ్రోకేమో ఇది చిన్నదనమాట. నేనైతే చేసేసుకున్నాను అనమాట హైబ్రోస్. ఇది తెచ్చిన తర్వాత నేను ఇలా చేసేసుకున్నాను. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, చాలా బాగా రిమూవ్ అయితే అవుతుంది. మళ్ళీ ఇందులో హెయిర్ ఉంటుంది కదా, హెయిర్ తీసుకోవడానికి ఇది ఒక ఇట్లా ఇట్లా ఇచ్చారనమాట పిన్ను. దీనికి ఛార్జింగ్ కూడా ఉంది, ఛార్జ్ కూడా చేసుకోవచ్చు. ఛార్జింగ్ పిన్ కూడా వారే ఇచ్చారు. ఇప్పుడు చూద్దాం మనం దీన్ని ఒకసారి ఆన్ చేసి నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇది క్లిప్ సిస్టమ్ అనమాట. మనం దీన్ని మార్చేటప్పుడు కొంచెం ఇట్లా నొక్కేసి దీన్ని ఇలా తీయాలి, ప్రెస్ చేసి. ఇప్పుడు దీన్ని పెట్టుదాము. దీన్ని పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట, విరిగిపోతుంది ఊరికినే. చూడండి, ఆన్ అయిపోయింది. ఇలా ఆన్ చేసుకొని మనం అద్దం ముందుకు వెళ్ళి, మనం అక్కడైతే థ్రెడ్తో తీస్తారు కదా, చాలా నొప్పిగా ఉంటుంది మనకు. దీంతో ఎటువంటి నొప్పి లేదండి, చాలా చక్కగా చేసుకోవచ్చు. మనం మిర్రర్ ఒక కాడ పెట్టుకొని, అంటే ఇంకెవరైనా హెల్ప్ ఉంటే మంచిదే, హెల్ప్ లేకపోయినా సరే మనం సింగిల్గానైనా దీన్ని చాలా చక్కగా ఇలా చేసుకోవచ్చు. మంచి షేప్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే తీసేసుకున్నాను అనమాట, దీంతోనే తీసుకున్నాను. నేను తీసుకొని వన్ మంత్ అవుతుంది. మళ్ళీ దీంతో నేను తీసుకున్నాను. ఒకవేళ షేప్ అవుట్ అయినా సరే మనకి ఆరు నెలల దాకా దీంతో తీసుకోవచ్చు. ఒకసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి షేప్ తీసుకున్నామంటే మళ్ళీ ఒక ఐదారు నెలల వరకు దీన్ని వాడచ్చు మనము. అంటే మనం ప్రతిసారి అంటే ఏ చిన్న ఫంక్షన్ అయినా బ్యూటీ పార్లర్కి అయితే వెళ్తాం కదా, ఖచ్చితంగా ఐబ్రోస్ అయితే తీసుకుంటాం కదా, అలా వెళ్ళాల్సిన అవసరం అయితే ఏముండదు. దీంతో చాలా బాగా రిమూవ్ అవుతుంది ఐబ్రో. మళ్ళీ ఎక్స్ట్రా హెయిర్ కోసం దీన్ని వాడచ్చు అనమాట. మనకు వాళ్ళు పైన కూడా ఇలా తీస్తారు కదా థ్రెడ్తో, అలా అవసరం లేకుండా దీన్ని మనం వాడచ్చు. చాలా చక్కగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది అలాగే మనకి ఫేస్ పైనే కాకుండా మనకు ఇక్కడ చేతి మీద హెయిర్ ఉంటుంది కదా, ఇది హెయిర్ చేతికి కూడా పనిచేస్తుంది అనమాట. ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. మనం ఫేస్ కూడా ఇలా రిమూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ అట్లాగే చేతి మీద కూడా తీసుకోవచ్చు. ఇలాగ చూద్దాము ఒకసారి చేతికి చూద్దాము, ఒక్క నిమిషం. చాలా బాగా రిమూవ్ అవుతుందన్నమాట. నేను ఇంతకుముందు ఒకటి వాడాను, అంటే మనం వాడడంలోనే ఉంటుందన్నమాట. మనం మంచిగా వాడితే మంచిగా పనిచేస్తుంది. చూడండి నేను చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న హెయిర్స్ ఉన్నాయి కదా, మీకు కనిపిస్తుందో లేదో, ఇలా అన్నమాట. చాలా బాగా రిమూవ్ అవుతుంది. దీని రేట్ వచ్చేసి మనకు రెండు నుంచి మూడు వందలు, అంటే ఒక్కో షాప్లో ఒక్కోలా ఉంటుందన్నమాట. Meesho, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఎందులోనైనా సరే Meeshoలో అయితే కొంచెం తక్కువగా ఉంది, అందుకని చెప్పేసి నేను Meeshoలో దీన్ని ఆర్డర్ పెట్టాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, comment, subscribe. Thank you. ధన్యవాదములు ఇంతసేపు నా వీడియో చూసినందుకు.